జరుగుతున్న అత్యాచారాల వల్ల నిజంగా స్త్రీలు ఒక అడుగు వెనక్కి వేయాల్సి వస్తుంది.
కలకత్తా మహిళా వైద్యురాలి అత్యాచార ఘటనపై పొందూరు మండల కేంద్రంలో డాక్టర్లు 24 గంటల పాటు వైద్య సేవలు నిలిపివేశారు. స్థానిక ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ పేడాడ సుజాత ఆధ్వర్యంలో ఈ నిరసన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కలకత్తాలో మహిళా డాక్టర్ను అత్యంత అమానుషంగా అత్యాచారం చేసి హత్య చేసిన హంతకులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ దుర్ఘటన యావత్ భారతదేశాన్ని కదిలించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు ఇలాంటి ఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
ఐఎంఏ మద్దతు ప్రకారం ఈ రోజు ఓపీ సర్వీస్ నిలిపివేసి అత్యవసర సేవలను అందిస్తూ ఈ ర్యాలీని సమర్పిస్తున్నాం. మొన్న ఆర్జేకేఆర్ మెడికల్ కాలేజ్లో జరిగిన వైద్యురాలిపై ఒక దారుణమైన సంఘటన అందరికీ కలకలం రేపుతుంది గత కొద్ది రోజుల నుంచి. దానిపై ప్రభుత్వం ఇంకా సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం వల్ల మేము మా డ్యూటీని సక్రమంగా చేయాలి అంటే మాకు సెక్యూరిటీని, మాకు సేఫ్టీని ప్రొవైడ్ చేయాలని ప్రభుత్వానికి విన్నపంగా తెలియజేసుకుంటూ వైద్యురాలి కుటుంబానికి సరైన న్యాయం చేయాలని, దీనికి పాల్పడిన బాధ్యులను కూడా శిక్షించాలని, కఠినంగా శిక్షించాలని తెలియజేసుకుంటూ మా ఈ ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాం.
కలకత్తాలో జూనియర్ డాక్టర్ హత్యకు నిరసనగా కొత్తగూడెంలో ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ డాక్టర్లు నిరసన తెలిపారు. ఐఎంఏ పిలుపు మేరకు కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి పోస్టాఫీస్ సెంటర్ వరకు ప్లకార్డులతో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ఘటనలో దోషులను తక్షణమే అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్లు మాట్లాడుతూ కరోనా